Hello friends, welcome to Logical Mind Education. So మనకు ఏవైతే మనం బుక్స్ రిలీజ్ చేసామో చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. సో ఇంతవరకు అయితే మేము ఇచ్చిన స్టాక్ ఏదైతే ఉందో కంప్లీట్గా అందరికీ అయిపోవడం జరిగింది. వాళ్ళకు డిస్పాచ్ చేయడం కూడా జరిగింది. సో చాలామంది బుక్స్ కూడా రిసీవ్ చేసుకున్నారు. సో ఇంకొంతమంది కూడా చాలామంది బుక్స్ అడగడాన్ని బట్టి మరికొంత స్టాక్ను కూడా ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్లో ఉంచడం జరిగింది. సో ఎవరైనా కావాలంటే మీకు బుక్స్ కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఆర్డర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పే ముందుగా మీకు బుక్స్ ఏ విధంగా వస్తాయనే విషయాన్ని అయితే మేము చూపిస్తాను ఇక్కడ. సో ఇది మనకు ఫిజికల్ సైన్స్ బుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో ఈ బుక్లో మనకు మనకు 3 నుంచి 10వ తరగతి వరకు sgt సిలబస్లో ఏవైతే అంశాలు ఉంటాయో ప్రతి అంశం కూడా మనకి ఇందులో ఇంక్లూడ్ చేయబడి ఉంటుందన్నమాట. అంటే సిలబస్లో ఉన్న లెసన్స్ మాత్రమే మనకి ఇందులో ఉంటాయి, వేరే అంశాలు ఏవి అనవసరమైన అంశాలు ఏవి ఇంక్లూడ్ చేయలేదు. అదొక పాయింట్. ఇంకా రెండోది వచ్చేసి కొందరు డౌట్స్ అడుగుతున్నారు, సార్ మనకు క్లాస్ వైజ్గా ఉంటుందా లేకపోతే టాపిక్ వైజ్గా ఉంటుందని చెప్పేసి అయితే అడుగుతున్నారు. మనకు క్లాస్ వైజ్గానే ఉంటుందండి. అంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ 6th class అయిపోగానే 7th class, 7th class అయిపోగానే 8th class, ఈ విధంగా అయితే ఉంటుంది. సో మనకు ఏదైతే టాపిక్స్ ఉంటాయో ఈ విధంగా క్లియర్గా మనకు ఇందులో మెన్షన్ చేయబడి ఉంటాయి. సో 10th lesson దాంట్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా మీరు ఒక్కసారి బుక్ చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది. అసలు ఒక్కసారి కనుక మీరు ఈ బుక్ చదివినట్టయితే మళ్ళీ మీకు టెక్స్ట్ బుక్ ముట్టుకునే అవసరం అనేది ఉండదు మ్యాథ్స్. సో ఆ విధంగా అయితే బుక్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది ఫిజికల్ సైన్స్కి సంబంధించిన బుక్ అయితే ఆ విధంగా ఉంటుంది. ఇది బయాలజీకి సంబంధించిన బుక్ అండి. మీకు ఏదైతే పిక్చర్స్ అవసరం పడతాయో అక్కడక్కడ, సో ఆ పిక్చర్స్ కూడా మేము ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది అనమాట. సో ఇవి మనకు కావాల్సిన బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్. సో మొత్తం ఇది బయాలజీకి సంబంధించిన బుక్ అండి. మీకు ఇంత అయితే ఉంటుంది. 8th నుంచి 10th వరకు ఏవైతే సిలబస్లో ఉన్న అంశాలు ఉంటాయో ఆ అంశాలు మనకి ఇందులో ఉంటాయన్నమాట. సో ఇది ఫిజికల్ సైన్స్కి అండ్ బయాలజీ. ఇది మనకు తెలుగుకు సంబంధించిన బుక్ అండి. సో తెలుగుకు సంబంధించింది కూడా మనకు టెక్స్ట్ బుక్లో ఉన్న గ్రామర్తో సహా ప్రతిదీ కూడా మనకి ఇందులో ఇంక్లూడ్ చేయబడి ఉంటుంది. 1 నుంచి మనకు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఈవెన్ మనకు లెసన్స్లో ఏవైతే అంశాలు ఉంటాయో, ఎగ్జాంపుల్గా ఇక్కడ లెసన్స్లో కొన్ని అంశాలు మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది లెసన్లో ఉన్న అంశాలు, అది కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మనకు దాని వెనకాల ఏవైతే అంశాలు ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ చూసుకుంటే మనం ఇంకా చూడండి, ఇది మనకు ఉపవాచకానికి సంబంధించిన అంశాలు ఉంటాయి కదా, అవి కూడా మనం ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా సో ఇది మనకు టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్న కొన్ని అంశాలు ఏవైతే ఉంటాయో అవి కూడా మనకు ఆన్సర్స్తో సహా ప్రతిదీ కూడా ఇందులో ఉంటుంది. సో ఇవన్నమాట మొత్తం ఆ లెసన్స్లో ఉన్న పర్యాయపదాలు, నానార్థాలు, ఇంపార్టెంట్వి ఏవైతే ఉంటాయో అవి మనకు డిఫరెంట్గా ఉన్నవి ఏవైతే ఉంటాయో అందులో ఇవి ఉంటాయన్నమాట. సో ఇది చూసుకున్నారు కదా ఈ విధంగా.
నెక్స్ట్ మనకు సోషల్ కూడా అవైలబుల్లో ఉందండి. ప్రజెంట్ మీకు చూపించడానికి నా దగ్గర డెమో లేదు, బట్ సోషల్ బుక్ కూడా మనకు అవైలబుల్లో ఉంది. అప్ టు 10th వరకు, 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సోషల్లో ఉన్న అంశాలు కూడా మనకు అన్నిటినీ ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగిందనమాట. అండ్ ఈవెన్ ఇంగ్లీష్ కూడా మనకు అందుబాటులో ఉంది. ఒకసారి ఇంగ్లీష్ బుక్ కూడా చూపిస్తాను, జస్ట్ సెకండ్. సో ఇంగ్లీష్ ఒకటి మనకు ఈ విధంగా అయిన బుక్ రూపంలో కాకుండా మనకు జనరల్ బైండింగ్ రూపంలో అయితే వస్తుంది. సో ఇది ఇంగ్లీష్కి సంబంధించింది. సో ఇంగ్లీష్లో ఉన్న అంశాలు ఏవైతే అంటే గ్రామర్ ఏదైతే ఉంటుందో గ్రామర్కి సంబంధించిన అంశాలతో పాటుగా దానికి సంబంధించిన ఆన్సర్స్ కూడా మనం ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగిందనమాట. సో దాంతోపాటుగా దానిలో ఉన్న గ్లాసరీ ఏంటిది అంటే మన గ్రామర్ ఏదైతే ఉంటుందో ప్రతిదీ కూడా మనం ఇందులో ఇంక్లూడ్ అయితే చేసామండి. సో ఓవరాల్గా ఇది మనకు ఇంగ్లీష్కి సంబంధించిన టెక్స్ట్ బుక్. సో ఈ మరి ఆర్డర్ ఏ విధంగా చేసుకోవాలి సార్ అని చెప్పేసి ఇంకా ఏమైనా డౌట్స్ కూడా ఉంటాయి, వాటికి కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో మీరు బుక్స్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే చూసారు కదా, మరి బుక్స్ ఏ విధంగా ఆర్డర్ చేయాలని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. సో మీరు ఏం లేదండి, మీరు ప్రజెంట్ చూస్తున్న వీడియో కింద ఇక్కడ sgt బుక్స్ కోసం ఈ లింక్ క్లిక్ చేయండి అని చెప్పేసి ఒక లింక్ ఉంది కదా, దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఒక సైట్ ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుందండి. సో ఇందులో వచ్చేసి మనకు రైట్ ఇక్కడ చూసారు కదా, మనకు బుక్స్ కనబడుతున్నాయి. మనకు మీకు ఏ సబ్జెక్ట్ కావాలో ఆ సబ్జెక్టు. సో మనకు తెలుగు కావాలా, ఇంగ్లీష్ కావాలా, సోషల్ కావాలా, సైన్స్ కావాలా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ మనకు ఫుల్ సెట్ కావాలంటే ఈ విధంగా కార్ట్లోకి యాడ్ చేసేయండి. మొత్తం కార్ట్లోకి యాడ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కార్ట్లోకి యాడ్ అయిపోయినాయి చూస్తారు కదా. మీకు కార్ట్లోకి యాడ్ అవ్వగానే మీకు ఇక్కడ ఏం చూపిస్తుందంటే మీకు మొబైల్లో వచ్చేసి డైరెక్ట్ ప్రొసీడ్ టు చెక్అవుట్ అనేది మీకు డైరెక్ట్ చూపిస్తుంది. ఇక్కడైతే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మనకు కార్ట్ బ్యాగ్లా ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేస్తారనమాట. చేసిన తర్వాత మీరు ఏదైతే కార్ట్లోకి యాడ్ చేసేసారో అన్నీ చూపిస్తున్నాయి మీకు ఇక్కడ. మీరు ఒకవేళ ఫుల్ సెట్ తీసుకున్నట్టయితే మీకు డిస్కౌంట్ అనేది కూడా వస్తుందండి. సో ఇక్కడ మీరు రైట్ సైడ్ చూస్తారు కదా, 59 ఆఫ్ ఆన్ this order అని చెప్పేసి అక్కడ మీరు అప్లై అనే దాని మీద క్లిక్ చేయండి. సో అప్లై అవ్వగానే మీకు అమౌంట్ అనేది చూపిస్తుంది. చూపించిన తర్వాత మీరు స్విగ్గీ అకౌంట్ ఉన్నట్టయితే దాంతో మీరు లాగిన్ అయ్యి ఇంకా ఈజీగా మీరు పేమెంట్ అనేది కంటిన్యూ చేయవచ్చు. ఒకవేళ మీకు లేదు అనుకుంటే ఇక్కడ అడ్రస్ అనేది చూపిస్తుంది కదా, ఇక్కడ మీరు మీ యొక్క అడ్రస్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చేసి మేడ్చల్, హైదరాబాద్ మేడ్చల్లో ఉన్నారు. లేదు మనం మేడ్చల్లో కాదు, ఫర్ ఎగ్జాంపుల్గా సిద్దిపేట అనే డిస్టిక్ ఆ లోకల్లోనే ఉన్నారనుకోండి, సిద్దిపేట అని మీరు టైప్ చేయండి. ఫస్ట్ సిద్దిపేట అని టైప్ చేయగానే చూస్తారు కదా, మీకు సిద్దిపేటకి సంబంధించిన లొకేషన్స్ అనేవి వచ్చేసాయి. అది ఫస్ట్ మీరు చూసుకోవాలి, ఇది ఒక్క స్టెప్ చాలా ఇంపార్టెంట్ మనకు అడ్రస్ అనేది కరెక్ట్ రావాలంటే. సో సిద్దిపేట అని టైప్ చేయగానే మీకు సిద్దిపేట తెలంగాణ అనేది వచ్చింది కదా, దాని మీద మీరు క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత అది సెలెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు ఫుల్ అడ్రస్ను మీరు డైరెక్ట్గా ఎంటర్ చేయవచ్చు. సో మీరు సిద్దిపేట అనేది ఎక్కడ, మీరు ఇదంతా అవసరం అంటే సిద్దిపేట యొక్క పిన్ కోడ్ ఎంత అయితే ఉంటుందో అంత, Siddipet pin code for example 5 lakh something ఏదో కొడుతున్నా నాకు తెలియదు. సో 72 అనేది ఉంది. మీ యొక్క నేమ్ ఏదైతే ఉంటుందో నేమ్ ఎంటర్ చేయండి. సో Logical Mind Education అని చెప్పేసి నేను ఇక్కడైతే ఎంటర్ చేస్తున్నాను. సో మీ ఇష్టం, మీరు ఏదైనా ఎంటర్ చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ అని చెప్పేసి మనకు ఈమెయిల్ అడ్రస్ వచ్చేసి .logicalmind అని చెప్పేసి మీకు మీది ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఈ అడ్రస్, ఈ ఫోన్ నెంబర్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫోన్ నెంబర్ కూడా ఎంటర్ చేసిన తర్వాత మీకు ఏంటంటే కంటిన్యూ టు పేమెంట్ అనే ఆప్షన్ చూపిస్తుంది. ఇక్కడ మీరు యూపీఐని సెలెక్ట్ చేసుకోండి. యూపీఐ ఆప్షన్స్ ఉన్నాయి కదా, సో మీరు యూపీఐని సెలెక్ట్, మీకైతే డైరెక్ట్ ఒకటి ఏంటంటే మనకు మొబైల్లో చూపిస్తేనేమో మీకు ఫోన్పే కానివ్వండి, గూగుల్ పే కానివ్వండి డైరెక్ట్ చూపిస్తుంది. ఇది మనకు వెబ్సైట్ కాబట్టి మనకు అంటే మనకు సిస్టంలో వస్తుంది కాబట్టి దీన్ని ఏ విధంగా అంటే మీరు ఒకవేళ ఏదైతే ఐడి ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఉంటుంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫోన్పేతో చేస్తున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. 8328909 @YBL అనేవి చివరిగా ఇట్లా ఉంటాయి. సో ఈ విధంగా వెరిఫై చేసేసి చేసుకోవచ్చు అన్నమాట. దాని తర్వాత పే now కొట్టేస్తే మీకు పేమెంట్ అనేది కంటిన్యూ అయిపోతుంది. సో పేమెంట్ అవ్వగానే మాకు ఆర్డర్ రిసీవ్ అవుతుంది. మీకు వితిన్ ఒక 3 to 4 డేస్లో మీకు పంపించడం జరుగుతుంది అనమాట. మ్యాక్సిమం ఒక 1 or 2 డేస్లో మీకు పోస్ట్ చేస్తాం. మీ లొకేషన్ బట్టి, హైదరాబాద్కి ఎంత దూరంలో ఉంది అనే దాన్ని బట్టి మీకు బుక్స్ చేరడం అనేది జరుగుతుందన్నమాట. సో మ్యాక్సిమం మీకు స్పీడ్ పోస్ట్లో చేయడానికి ప్రయత్నిస్తాము. సో మీకు దాదాపుగా విత్ ఇన్ 1 వీక్ లోపలనే మీకు ఖచ్చితంగా డెలివరీ అయితే అవుతుంది. సో 1 వీక్ అంటే 1 వీక్ ఏం పట్టకపోవచ్చు మీ లొకేషన్ బట్టి. సో కొందరికి 3 డేస్లో, కొందరు 4 డేస్లో, కొందరు 5 డేస్లో, కొందరికి ఏమన్నా ప్రాబ్లం వస్తే ఒక 1 వీక్ అలా పడే అవకాశం అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం మీకు ఆ టైం లైన్లో 5 డేస్ లోపల మీకైతే డెలివరీ అనేది జరిగిపోతుందండి. సో ఇది మీకు బుక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కూడా మీరు ఇక్కడనే మీకు ఆప్షన్ కూడా ఉంటుందండి. సో ఇక్కడ చూసారు కదా, జస్ట్ సెకండ్ మీకు చూపిస్తాను. ఇక్కడ లాస్ట్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చాట్ విత్ అస్ అనే ఆప్షన్ ఉంది కదా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ చాట్ విత్ అస్ అనే ఆప్షన్లో నుంచి మీరు క్లిక్ చేసినట్టయితే మాతో మాట్లాడవచ్చు. మీకు ఇక్కడ పేమెంట్లో డౌట్ ఉన్నా కూడా ఇక్కడ చాట్ విత్ అస్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు అనేది వస్తుంది. మీకు డౌట్స్ కూడా అడగవచ్చు అనమాట. సో ఇది మన బుక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, దాన్ని ఏ విధంగా మీరు పేమెంట్ చేసి మీరు ఆర్డర్ చేయవచ్చు అనే దాని గురించిన ఇన్ఫర్మేషన్. సో ఇదండి ఓవరాల్గా. So thank you.